కేంద్ర కేబినెట్ సమావేశంలో రెండు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. శ్రీహరికోటలో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. దీంతో ఎన్జీఎల్వీ లాంచ్ ప్యాడ్తో భారీ ఉపగ్రహాలను ప్రయోగించేందుకు వీలవుతుంది.
ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేబినెట్ తీపి కబురు చెప్పింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త వేతనాలు అమలు చేసే విధంగా కసరత్తు జరుగుతోంది. అదేవిధంగా రోదసీ రంగానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. శ్రీహరికోటలో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలతో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. షార్లో మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణంతో ఎన్జీఎల్వి ప్రయోగాలకు ఊతం లభిస్తుందన్నారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. రోదసిలో భారత స్పేస్ స్టేషన్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని, మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణంతో మనుషుల్ని రోదసిలోకి పంపే ప్రయోగానికి ప్రోత్సాహం లభిస్తుందన్నారు. ఎన్జీఎల్వి లాంచ్ ప్యాడ్ తో భారీ ఉపగ్రహాల్ని ప్రయోగించేందుకు వీలవుతుందని చెప్పారు.
माननीय प्रधानमंत्री जी ने तीन हज़ार नौ सौ पचासी करोड़ रुपीस की कॉस्ट से थर्ड लॉन्च पैड सैंक्शन किया है। उससे कई ज़्यादा कैपेसिटी इसकी, रॉकेट्स को किस तरह से प्लेस करना, दो रॉकेट्स के बीच में गैप कितना होना चाहिए, ज़्यादा थ्रस्ट जहाँ चाहिए, ज़्यादा पावर चाहिए रॉकेट को, उसके हिसाब से उसकी डिज़ाइन होनी चाहिए। वो सारी की सारी चीज़ों को ध्यान में रखते हुए थर्ड लॉन्च पैड को आज सैंक्शन किया गया है तीन हज़ार नौ सौ पचासी करोड़ से।
స్పేస్ టెక్నాలజీకి కేంద్రం ఎంతో ప్రోత్సాహమిస్తోందన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ రెండు వేల నలభై నాటికి చంద్రుడిపైకి మనుషుల్ని పంపేందుకు ప్రణాళికల్ని రచిస్తున్నట్టుగా చెప్పారు. రష్యా, అమెరికా, చైనా, జపాన్లకు ధీటుగా ఇస్రో ప్రయోగాలు చేపడుతోంది. శ్రీహరికోటలో మూడో లాంచింగ్ ప్యాడ్ ఏర్పాటుతో షార్ సెంటర్ ప్రభావం మరింత పెరగబోతోంది. మరోవైపు కేబినెట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ఉద్యోగులతో పాటు పెన్షనర్లు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వస్తే ఉద్యోగుల కనీస వేతనం భారీగా పెరగనుందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. బేసిక్ పే అనేది నూట ఎనభై ఆరు శాతం పెరుగుతుందని అంచనా. దీంతో నెలవారీ కనీస వేతనం యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభైకి చేరనుంది.